Hindupuram ticket కోసం MP Gorantla Madhav తీవ్ర ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి మరొకసారి వచ్చారు MP Gorantla Madhav. తనకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించాలని పార్టీ పెద్దలను కలిసి విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే గోరంట్ల మాధవ్ను హిందూపూర్ ఎంపీ స్థానం నుంచి పక్కకు తప్పించింది పార్టీ హైకమాండ్. హిందూపురం టికెట్ కోసమైతే MP Gorantla Madhav ప్రయత్నాలు ఆపలేదు. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి ఆయన మరొకసారి వచ్చారు. తనకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించాలని పార్టీ పెద్దలను కలిసి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. అయితే గోరంట్ల మాధవ్ను హిందూపూర్ ఎంపీ స్థానం నుంచి పక్కకు తప్పించింది పార్టీ హైకమాండ్. ఈ ఎంపీ విషయంలో అదృష్టం ఫ్రంట్ డోర్ తడితే అంతలోనే దురదృష్టం అన్ని డోర్లను తన్ని లోపలికొచ్చింది. రాజకీయాల్లో ఎన్ని రోజులున్నా ఎన్నో కలలు కన్నా దక్కని అవకాశం అతనికొచ్చింది. అయితే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా తనదైన స్టైల్లో వెళ్లిపోయారు. చివరకు సీటుకే ఎసరు తెచ్చుకున్నారు. హిందూపురం పార్లమెంటుకు బోయ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎంపీ శాంతను ప్రకటించడంతో మాధవ్ సీటు కాస్త గల్లంతైంది. హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ పేరు చెబితే కాంట్రవర్సీస్ మొదలైపోతాయి. ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడూ వివాదాలతోనే వార్తల్లో ఉన్నారు. వైసీపీలోకి వచ్చేందుకు ముందే ఎంపీ స్థానం కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆ తర్వాత సీఐగా వీఆర్ఎస్ తీసుకున్నారు. ఇక వైసీపీలోకి వచ్చి రాగానే ఆయనకు హిందూపురం ఎంపీ టికెట్ ఇచ్చారు. అదే ఊపుతో ఎంపీగా గెలిచేశారు. ఇలా ఎంపీ మాధవ్ విషయంలో ఎవరికీ రాని అదృష్టం వచ్చిందనే చెప్పాలి. అయితే గతంలో పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు ఎలా వ్యవహరించారో ఎంపీ అయిన తర్వాత కూడా అదే తీరు కనిపించింది ఆయనలో. గోరంట్ల మాధవ్ ఎంపీ అయిన తొలినాళ్లలో కియా కార్ల పరిశ్రమ ఓపెనింగ్కు వెళ్లి మా వాళ్లకు అసలు ఉద్యోగాలు ఇవ్వడం లేదు అంటూ కారు పైనే రాశారు. అంతేనా, ఒక వీడియో కాల్ వివాదం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇక ఎన్నికలు సమీపిస్తున్న వేళ మళ్లీ కాంట్రవర్సీని నమ్ముకున్నారేమో తెలియదు కానీ చంద్రబాబు విషయంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని మరోసారి ఇరుకున పెట్టాయి. చంద్రబాబుకు జైల్లో భద్రత లేదని టీడీపీ నేతలు, కార్యకర్తలు అంతా ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తుంటే ఎంపీ గోరంట్ల మాధవ్ వాటికి బలం చేకూర్చేలా చంద్రబాబుపై కామెంట్స్ చేశారు. దీంతో టీడీపీ నేతలకు ఒక ఆయుధం దొరికినట్టయింది. ఇలా వరుస వివాదాలతో ఏ పొలిటీషియన్ ఇరుక్కోనంతగా మాధవ్ ఇరుక్కున్నారు. దీంతో రాజకీయాల్లోకి ఎవ్వరూ ఊహించినంత వేగంగా వచ్చి అంతే వేగంగా వెనక్కు తిరగాల్సిన పరిస్థితి ఆయనకొచ్చింది. హిందూపురం పార్లమెంటు స్థానం నుంచి కర్ణాటక మాజీ ఎంపీని బరిలోకి దింపుతోంది వైసీపీ. బోయ సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి శ్రీరాములు సోదరి శాంతమ్మను అభ్యర్థిగా ప్రకటించింది. కర్ణాటక బీజేపీ మాజీ ఎంపీ శాంతమ్మను సీఎం జగన్ పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆమెను హిందూపురం పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో ప్రస్తుత హిందూపురం పార్లమెంటు సభ్యులు గోరంట్ల మాధవ్కు సీటు గల్లంతైంది. సామాజిక సమీకరణాలతో హిందూపురం పార్లమెంట్ సీటును బోయ సామాజిక వర్గానికి కేటాయించింది వైసీపీ.
బళ్ళారిలో పీయూసీ వరకు విద్యాభ్యాసం చేసినటువంటి శాంతమ్మ 2009లో బీజేపీ తరపున పోటీ చేసి ఎంపీగా ఎన్నికయ్యారు. 2018లో జరిగిన బై ఎలక్షన్లో మరోసారి పోటీ చేసినప్పటికీ ఘోర ఓటమిని చవిచూశారు. ఇప్పుడు తాజాగా ఆంధ్ర రాజకీయాల వైపు దృష్టి సారించారు. గత ఎన్నికల సమయంలోనూ ఆమె పేరు వినిపించింది. కానీ ఎన్నికల బరిలో దిగలేదు. ఈసారి మాత్రం ఆమె పార్టీలో చేరి అధికారికంగా ఆంధ్ర రాజకీయాల్లో అడుగుపెట్టినట్టయింది. గుంతకల్లుతోనూ ఆమెకు అనుబంధం ఉంది. పుట్టినిల్లు ఆమెకు బళ్ళారైతే మెట్టినిల్లు గుంతకల్లు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఏ పార్టీ బోయలకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదన్న ఆరోపణలున్నాయి. అందరికీ ఆమోదయోగ్యమైన బోయ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎంపీ శాంతమ్మను వైసీపీ అధిష్టానం బరిలో నిలిపారు. పార్లమెంటు పరిధిలో దాదాపుగా 2.5 లక్షలకు పైగా వాల్మీకులున్నారు. ధర్మవరం, పెనుగొండ, రాప్తాడు నియోజకవర్గాల్లోనే 1.5 లక్షలకు పైగా ఆ సామాజిక వర్గం ఓట్లున్నాయి. ఇప్పటికే సత్యసాయి జిల్లాలో బోయ సామాజిక వర్గానికి చెందిన వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీ మంగమ్మ ఉన్నారు.